Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో గోరు చిక్కుడు కాయ అంటారు, అలాగే గోకరకాయ కూడా అంటారు కదా. సో ఆ కర్రీ అయితే చేశాను. సో ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ముందైతే గోరు చిక్కుడుకాయనైతే ఇలా కుక్కర్లో అయితే ఉడికించుకున్నాను. 2 విజిల్స్ పెట్టుకున్నానండి. కొంచెం నా గోరు చిక్కుడుకాయ ముదిరినట్టు ఉండే, సో అందుకనే నేను ఇలా కుక్కర్లో అయితే ఉడికించుకున్నానండి. సో ఆ తర్వాత మిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ కోసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని అలా జీలకర్ర ఆవాలు, కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నాను, సన్నగా కోసి పెట్టుకున్నాను. ఇవి వేగాలని చెప్పి నేనైతే కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నానండి. సో ఇలా అయిపోయిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చాలా ఫ్రై చేసుకున్నానండి. ఎందుకంటే అల్లం పచ్చివాసన పోవాలి కదా. ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని చాలా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే వేయించుకున్నాను. ఆ తర్వాత మెత్తగా ఉడికించుకున్న గోరు చిక్కుడుకాయనైతే వేసుకొని బాగా కలిపేసుకున్నానండి. ఎక్కువ కలపొద్దు, ఎందుకంటే చాలా మెత్తగా ఉడికిపోయాయి కదా, సో కచ్చపచ్చ అయిపోతాయి. లైట్గా కలిపిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకొని ఆ తర్వాత అందులో ఉప్పు కూడా వేసుకొని ఇంకా కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మూడు వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాత ఒక 2-3 సెకండ్స్ అలా ఉంచుకోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల మొత్తం అంతా మసాలా అంతా నూనెలో అంతా ఉడుకుతుంది. ఆ తర్వాత నేను కొద్దిగా గ్రేవీ టైప్ తీసుకుంటాను ఏ కర్రీ అయినా కూడా. సో చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నానండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒక 2 సెకండ్స్ అలా మళ్ళీ మెత్తగా ఉడికించుకుంటున్నాను, దగ్గర పడాలన్నమాట. ఇంకా నా కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. మూత పెట్టేసుకున్నాను. ఇంకా 2 సెకండ్స్ అయిపోయిన తర్వాత మూత తెరిచి చూస్తే మనకి ఇలా ఆయిల్ అంతా బయటికి తేలాలన్నమాట. ఫైనల్గా నా కర్రీ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. ఉడికించుకోవడం వల్ల త్వరగా కూడా అవుతుందండి. సో నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.